హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్య గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి, అవన్నీ చూసేద్దాం. జీవన తరంగాలు అనే కొత్త సీరియల్ ఒకటి చేస్తుంది కావ్య. దానిలో వచ్చేసి కలెక్టర్ క్యారెక్టర్ అనమాట. దీనిలో తనతో పాటు ఇప్పుడు సుష్మా కిరణ్ వచ్చేసి చిన్ని సీరియల్లో వదిన క్యారెక్టర్లో చేసింది. అన్న క్యారెక్టర్లోనేమో రవికిరణ్. యాక్చువల్గా రవికిరణ్, సుష్మా కిరణ్ ఇద్దరు వచ్చేసి రియల్గా వైఫ్ అండ్ హస్బెండ్లు. వాళ్ళిద్దరు చిన్ని సీరియల్లో చేశారు కదా. ఆ సుష్మా కిరణ్ వచ్చేసి ఇప్పుడు సిస్టర్ రోల్ చేస్తుందట జీవన తరంగాల్లో. ఆ సీరియల్ వచ్చేసి రేపటి నుంచి ఈటీవీలో ఆఫ్టర్నూన్ 1 o'clockకి స్టార్ట్ అవబోతుంది, మిస్ అవ్వకండి. సో ఇప్పుడు ఇంకొక న్యూస్ వైరల్ అయిపోతున్న న్యూస్ ఏంటంటే, ఇప్పుడు రవికిరణ్ వచ్చేసి చిన్ని సీరియల్లో ఇప్పుడు తన క్యారెక్టర్ ఎండ్ అయిందనమాట. దాని గురించి ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ న్యూస్ అయిపోతుంది. ఎందుకంటే రవికిరణ్ వచ్చేసి చిన్ని సీరియల్లో ఉన్నప్పుడు చాలా బాగుంది, అంటే తన క్యారెక్టర్ బాగుంది, వాళ్ళ ఇద్దరు బాండింగ్ అంటే సిస్టర్ బ్రదర్ బాండింగ్ ఎట్లా ఉండాలి అనేది కరెక్ట్గా చూపిస్తున్నారు. చూపిస్తున్నప్పుడు ఇప్పుడు మధ్యలో తన క్యారెక్టర్ ఎండ్ చేసేసారు. అది మాకు నచ్చలేదని చెప్పి ప్రేక్షకులు అంటున్నారు. ప్లస్ రవికిరణ్ లైవ్లో వచ్చారనమాట. ఎస్టర్డే లైవ్లో వచ్చినప్పుడు మీ క్యారెక్టర్ని అట్లా ఎండ్ చేయడం మాకు నచ్చలేదంటే, అవును నాకు కూడా తెలీదు. యాక్చువల్గా మాకు ఫస్ట్ చెప్పిన స్టోరీ ఏంటంటే ఒక 1-2 వీక్స్ వరకు ఇట్లా ఉంటుంది మీ క్యారెక్టర్ అని చెప్పి చెప్తారే కానీ యాక్చువల్గా ఫుల్ స్టోరీ మాకు చెప్పరు. సో నాకు కూడా షాకింగ్ అనమాట, ఇది ఇట్లా సడన్గా ఎండ్ అవుతుందని చెప్పి నేను అనుకోలేదు. నాకు కూడా షాకింగ్గానే ఉంది. యాక్చువల్గా కొన్ని సంవత్సరాల తర్వాత నేను ప్రేక్షకులకి చాలా దగ్గరైన క్యారెక్టర్ సత్యంబాబు. ఆ క్యారెక్టర్లో మేము మా బ్రదర్ని చూసుకుంటున్నాం, మేము కావేరి క్యారెక్టర్లో మేము మా సిస్టర్ని చూసుకుంటున్నాం అని చాలామంది మెసేజ్లు కూడా పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇట్లా సడన్గా ఎండ్ చేయడం నాకు నచ్చలేదని చెప్పి రవికిరణ్ అన్నారు. అంతేకాకుండా కావ్య కూడా కొన్ని చోట్ల స్పందించిందట. తను రవికిరణ్ గారిని ఇట్లా హఠాత్తుగా తీసేస్తారు క్యారెక్టర్ అని చెప్పి మేము అనుకోలేదు, మేము అడగాలని కూడా అనిపిస్తుంది, మళ్ళీ రీఎంట్రీ ఉంటుందా ఆ క్యారెక్టర్ అని చెప్పి. ఎందుకంటే నాకు సుష్మా కిరణ్ బయట కూడా తన ఫ్రెండ్, ఇప్పుడు సీరియల్ వచ్చేసి తన వదిన క్యారెక్టర్ చేస్తుంది. రవికిరణ్ గారు కూడా బయట నేను బ్రదర్గానే ట్రీట్ చేస్తాను, సీరియల్లో నాకు చాలా క్లోజ్ అయ్యారు. సో వాళ్ళు ఇంకా సీరియల్ రాకుండా ఉండటం అంటే నాకు ఎందుకో నచ్చట్లేదు. రవికిరణ్ గారిని సీరియల్లో తీసేశారు కదా, అంటే ఇప్పుడు చనిపోయాడు కదా, అది నాకు నచ్చట్లేదు. రీఎంట్రీ ఉండే ఛాన్స్ ఉందా అని చెప్పి కూడా అడగాలనిపిస్తుంది, ఎందుకంటే నాకు అంత క్లోజ్ అయ్యారు అని చెప్పి తను కూడా ఒక పోస్ట్ ఒకటి పెట్టింది అనమాట ఇన్స్టాగ్రామ్లో. ఇది వచ్చేసి ఇప్పుడు చాలా వైరల్ అయిపోతున్నాయి. యాక్చువల్గా ఇప్పుడు సుష్మా కిరణ్, కావ్య ఇద్దరు కలిసి సీరియల్ చేస్తున్నారు. అదే వచ్చేసి జీవన తరంగాలు. ఆ జీవన తరంగాల్లో వీళ్ళిద్దరు కాకుండా ఇంకో కొంతమంది సీరియల్ యాక్టర్స్, ఫేమస్ యాక్టర్స్ ఉన్నారట. ఎందుకంటే వీళ్ళు వచ్చేసి అసలు యాక్చువల్గా ఈ జీవన తరంగాల స్టోరీ ఏంటంటే, కొంతమంది అంటే లేడీస్కి ఉండే ప్రాబ్లమ్స్, అంటే బయట ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో దానికి సంబంధించి ఈ సీరియల్ ఉండబోతుందట. దీనిలో మొత్తం అంటే హీరో ఎవరు అనేది ఇంతవరకు బయటకు రాలేదు. చాలామంది అనటం ఏంటంటే నిఖిల్ని హీరోగా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి, బట్ నిఖిల్ మాత్రం హీరోగా రాడు I think. ఎందుకంటే నిఖిల్ వచ్చేవాడైతే ఇప్పుడు సెన్సేషనల్ అయిపోయేది న్యూస్, నిఖిల్ రాబోతున్నాడు రాబోతున్నాడు అని చెప్పి. వాళ్ళిద్దరి మధ్య చాలా భేదాభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి నిఖిల్ని తీసుకునే ఛాన్స్ అయితే లేదు. బట్ హీరో ఎవరనేది ఇంతవరకు రివీల్ అయితే చేయలేదు. అంటే మేబీ సస్పెన్స్ ఉంచుదాం అనుకుంటున్నారేమో. రేపటి నుంచే సీరియల్ స్టార్ట్ అవుతుంది, బట్ ఇంతవరకు హీరో ఎవరైతే మనకు తెలియలేదు. యాక్చువల్గా ఈటీవీలో ఇంతకుముందు గోరింకా సీరియల్, గువ్వా గోరింకా సీరియల్ ఆల్రెడీ చేసింది కావ్య, అది కూడా చాలా హిట్ అయింది. ఇప్పుడు చూడాలి హీరో ఎవరు వస్తారనేది. కానీ నాకు ఒపీనియన్ అయితే కావ్య పక్కన నిఖిల్ అయితే సూపర్గా ఉంటాడు. బట్ చూద్దాం ఎవరు వస్తారనేది హీరోగా. కానీ కావ్య అయితే ఇప్పుడు అసలు తన కెరీర్ గురించి మాత్రమే ఫోకస్ చేస్తుందని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. నిఖిల్ గురించి ఏం ఆలోచించట్లేదు అంటే, ఏం ఆలోచించట్లేదు అంటే నిఖిల్ గురించి కాదు, ఎవరి గురించి ఆలోచించట్లేదు. తను ముందు కెరియర్లో సెటిల్ అయిపోదాము, కెరీర్ తర్వాత ఇంకా పర్సనల్ లైఫ్ అని చెప్పి అనుకుంటుంది అని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. ఎందుకంటే నిఖిల్ గురించి ఎక్కడా మాట్లాడలేదు, ప్రోగ్రామ్స్లో కూడా తక్కువ వస్తుంది. నిఖిల్ అయితే కావ్య గురించి ఈ మధ్య మాట్లాడటం తక్కువ అయిపోయింది. అంటే తను కూడా తన కెరీర్ మీద ఫోకస్ పెడతానని చెప్పి ఆల్రెడీ చెప్పాడు కదా, సెకండ్ ఛాన్స్ అని చెప్పి శ్రీముఖి ప్రోగ్రాంలో, నేను ఇక్కడ నుంచి నా కెరీర్ మీద ఫోకస్ పెడదాం అనుకుంటున్నానని చెప్పి. అంటే మేబీ కావ్య అట్లా చేస్తుంది కాబట్టి నేను కూడా కెరీర్ మీద ఫోకస్ పెట్టి ఇంకా ఫ్యూచర్లో ఏమైనా కలిసే ఛాన్స్ ఉంటే కలుద్దాం అనుకుంటున్నారు, లేకపోతే బ్రేకప్ అని చెప్పి నిఖిల్ అయితే చెప్పలేదు. అంటే సెకండ్ ఛాన్స్ ఉంటుందా అంటే ఏమో అన్నట్టు మాట్లాడాడు, తను ఉండకపోవచ్చు అని కూడా మాట్లాడాడు. కానీ తినైతే నాకై అనిపించడం అయితే కావ్యకైతే ఇప్పుడు అసలు అలాంటి ఆలోచనలే లేవు. ఎందుకంటే జీవన తరంగాలు సీరియల్, చిన్ని సీరియల్, ఆ సీరియల్స్లోనే మొత్తం బిజీ అయిపోతుంది. సో వీళ్ళిద్దరూ కలిసే ఛాన్స్ ఉంది అనే హోప్ రావాలంటే ఇప్పుడు చిన్ని సీరియల్లో నిఖిల్ రావాలి. నిఖిల్ వచ్చే క్యారెక్టర్ అయినా కూడా నిఖిల్ ఇంతవరకు ఎంటర్ అవ్వలేదు. మేబీ 2-3 ఎపిసోడ్స్లో ఇంకా నిఖిల్ ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంటుందో, లేకపోతే ఆ ప్లేస్లో కూడా నిఖిల్ బదులు వేరే వాళ్ళని ఎవరినైనా పెడతారో తెలీదు, చూడాలి. మీకైతే ఏమనిపిస్తుంది కామెంట్ చేయండి. Thank you.